ఎక్కడ ఉన్నది? ఒక లేబర్ కార్డు లేబర్ ఆఫీస్కి వెళ్తే తార్చెట్టు. ఒక ఇదిగోండి పెన్షన్ యోజన పథకం పెట్టారు రెండు వేల పదిహేడులో. ఈ పెన్షన్ యోజన పథకం ఎందుకయ్యా అంటే కార్మికుడు చనిపోతే పెన్షన్ భార్యకు వచ్చేలాగా పెట్టారు. ఇప్పుడు అది కాదటండి, భార్య కూడా కట్టాలటండి. భార్య కూడా చచ్చిపోతే పిల్లలు కూడా కడతారు, పిల్లలు కూడా చచ్చిపోతే ఇంకా తాతలు కడతారండి. అలా తయారైంది ప్రభుత్వం. ఏమండి, అలాగే ఈశ్రమ కార్డు ఇది ఎందుకు ఇచ్చారండి నాకు అర్థం అవట్లా, నా మాకైతే అర్థం అవట్లేదు. కార్మికుల శ్రేయస్సు కోసం ఈశ్రమ కార్డు రాత్రి అనక పగలనక సావగొట్టి మరీ చేయించారు కార్మిక శాఖ డిపార్ట్మెంట్. అయ్యా ఇప్పుడు యాక్సిడెంట్లో చనిపోయే కార్మికులు అనో లక్ష అని ఏడుతుంటే ఆ కుటుంబం కనీసం ఇప్పటికి నేను రెండు నెలలు అయిందండి, ఆ వ్యక్తి చనిపోయి రెండు నెలలు అయింది, ఇప్పటికొచ్చి పోర్టల్ ఓపెన్ అవ్వట్లేదటండి. ఇది ఎంత హాస్యాస్పదం అండి, పోర్టల్ ఓపెన్ అవ్వట్లేదటండి. యాక్సిడెంట్కి మాత్రమే ఈశ్రమ కార్డు, ఉత్తాట్లకి పనిచేయదండి ఇది. అంటే కార్మికుడి దుస్థితి ఎలాగుందయ్యా అంటే ఆడికి అనారోగ్యం అయితే లారీ కింద వెళ్ళి చక్రాల కింద వెళ్ళి బుర్రట్టేయాలి. ఆ తయారైంది, ఆ దౌర్భాగ్య పరిస్థితి తయారైంది ప్రభుత్వంలో. అలాగే.